హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి రెసిపీ మ్యాంగో ఐస్ క్రీమ్. సమ్మర్లో మ్యాంగోస్ ఇంకా మ్యాంగో రెసిపీస్ హ్యాపీగా తినేయొచ్చు. సేమ్ బయట తిన్న ఐస్ క్రీమ్ లాగానే స్మూత్గా ఉంటుంది. క్రీమ్ లేదు, కండెన్స్డ్ మిల్క్ అవసరం లేదు. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేయొచ్చు. ఈ సమ్మర్లో ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని తప్పకుండా ట్రై చేయండి. కస్టర్డ్ పౌడర్ టూ స్పూన్స్ తీసుకోండి. మీరు ఈ ప్లేస్లో మైదాని కూడా యూజ్ చేయొచ్చు. మిల్క్ యాడ్ చేసి స్పూన్తో ఉండలు లేకుండా ఇలా కలుపుతూ ఉండండి. కాసేపు ఇలానే కలుపుతూ ఉంటే ఉండలు లేకుండా స్మూత్గా తయారవుతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హాఫ్ లీటర్ మిల్క్ని యాడ్ చేసుకోండి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ని యాడ్ చేసుకుంటే ఐస్ క్రీమ్ స్మూత్గా క్రీమీగా వస్తుంది. ఇలా కాస్త పొంగొచ్చే వరకు వెయిట్ చేయండి. ఐదు స్పూన్ల చక్కెరను వేసుకోండి. మీకు స్వీట్ ఎక్కువగా కావాలంటే ఇంకో స్పూన్ కూడా యాడ్ చేసుకోండి. చక్కెర మొత్తం కరిగేదాకా ఇలా కలుపుతూ మెల్ట్ చేసుకోండి. ముందుగా మిక్స్ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేయండి. కస్టర్డ్ మిల్క్ని వేసిన వెంటనే కలుపుకోండి, లేదంటే ఉండలు కట్టేస్తాయి. కాసేపు ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి. తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలా కాసేపు కలిపాక మిల్క్ చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసేయండి. కావాలంటే ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఇలా ఒక మ్యాంగోని జ్యూస్ చేసి తీసుకోండి. స్వీట్గా ఉన్న మ్యాంగో అయితే ఐస్ క్రీమ్కి చాలా బాగుంటుంది. టూ స్పూన్స్ మిల్క్ పౌడర్ని యాడ్ చేయండి. మిల్క్ పౌడర్ యాడ్ చేయడం వల్ల ఐస్ క్రీమ్ టేస్ట్ ఇంకా బాగుంటుంది. పాల మీద వచ్చే మీగడని మూడు స్పూన్ల వరకు తీసుకోండి. ఇలా పాల మీద మీగడ తీసుకోవడం వల్ల ఐస్ క్రీమ్ అనేది స్మూత్గా క్రీమీగా వస్తుంది. మీకు ఏదైనా రెసిపీ వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. ఇందాక ప్రిపేర్ చేసుకున్న మిల్క్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా స్పూన్తో ఇలా చక్కగా మిక్స్ చేసుకోండి. దీన్ని ఇప్పుడు బ్లెండ్ చేసుకోండి. బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇలా స్మూత్గా వస్తుంది. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకొని ఐస్ క్రీమ్ మిక్స్ని అందులోకి యాడ్ చేసుకోండి.
టైట్గా మూత పెట్టుకోండి. దీన్ని మూడు గంటల వరకు డీప్ ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసుకోండి. మూడు గంటల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా కొంచెం ఫ్రీజ్ అయ్యి ఉంటుంది. ఇలా ఒక స్పూన్ హెల్ప్తో కొంచెం కొంచెం తీయండి. ఇప్పుడు ఐస్ క్రీమ్ మిక్స్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. అదే బాక్స్లో బ్లెండ్ చేసుకున్న ఐస్ క్రీమ్ మిక్స్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఒక లేయర్ లాగా వేసుకోండి. ఒక లేయర్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మ్యాంగో జ్యూస్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు యాడ్ చేసుకోండి. మళ్ళీ దానిపైన ఐస్ క్రీమ్ బేస్ని యాడ్ చేసుకోండి. ఇలా మ్యాంగో జ్యూస్ని మధ్య మధ్యలో యాడ్ చేయడం వల్ల ఐస్ క్రీమ్ని సర్వ్ చేసుకునేటప్పుడు కలర్ఫుల్గా ఉంటుంది. కవర్తో ఇలా కవర్ చేసి బాక్స్ మూతని టైట్గా పెట్టుకోండి. ఎనిమిది గంటలు లేదా ఓవర్ నైట్ కూడా ఫ్రీజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఎనిమిది గంటల వరకు ఫ్రీజ్ చేసుకున్నాను. చూడండి, మ్యాంగో జ్యూస్ యాడ్ చేయడం వల్ల ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఫ్రీజర్ నుంచి బయటికి తీయగానే సర్వ్ చేసుకోకండి, అలా చేస్తే గట్టి గట్టిగా వస్తుంది. ఒక పది నిమిషాలు నార్మల్ టెంపరేచర్లో వదిలేస్తే స్మూత్గా అవుతుంది. ఇప్పుడు ఇలా ఒక రౌండ్గా ఉన్న స్పూన్ని తీసుకొని ఐస్ క్రీమ్ని తీయండి. బయట కొనే పని లేకుండా ఇలా ఇంట్లోనే సూపర్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత స్మూత్గా క్రీమీ క్రీమీగా వచ్చిందో. ఊరికే చిన్నపిల్లలు ఐస్ క్రీమ్ కొనివ్వమని మారం చేస్తూ ఉంటారు. ఇలా ఇంట్లోనే చేసి పెడితే హెల్తీగా ఉంటుంది. చూడండి, స్పూన్తో తీస్తే ఎంత స్మూత్గా వస్తుందో. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్తో ఐస్ క్రీమ్ని గార్నిష్ చేసుకోండి. Summer special mango ice cream ready. మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మాత్రం కామెంట్లో తప్పకుండా చెప్పండి.
Thank you for watching. Bye bye.